జగిత్యాల జిల్లా ఇబ్రాహీంపట్నం మండలంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ ఏటీఎం హాస్పిటల్ వారిచే ఉచిత కిడ్నీ సంబంధిత వ్యాధుల నివారణ క్యాంపు నిర్వహించారు క్యాంపు కార్యక్రమంలో భాగంగా సుమారు పేదలకు ఉచితంగా స్కాను రక్త పరీక్షలు మరియు ఉచిత మందుల పంపిణీ చేయడం జరిగింది అంతేకాకుండా కిడ్నీ స్టోన్ తో బాధపడుతున్న చాలా మందికి ఆపరేషన్ సైతం ఉచితంగా చేస్తామని ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ హామీ ఇచ్చారు జగిత్యాల జిల్లాలో జగిత్యాలలో మీరుగాంచిన హాస్పిటల్ ఏటీఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి మేమందరం కూడా ఇక్కడికి ఇబ్రాహీంపట్నంకి రావడం జరిగింది ఈరోజు ఈ మేమందరం కూడా ఇక్కడ సర్పంచ్ గారి పొద్దులతో అలాగే ఇక్కడ మా అన్న పెద్దన్న సత్యనారాయణ గౌడ్ రాజేశ్వరు దాని ద్వారా మేమందరం కూడా ఇక్కడికి జగిత్యాల నుంచి వచ్చినాము మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఇక్కడ ఫ్రీ క్యాంప్లో అందరికీ కూడా పేషెంట్ని చూడడం చూడడంతో పాటు వాళ్ళందరికీ కూడా బ్లడ్ టెస్ట్లు దాని తర్వాత హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ అంటాము మనం షుగర్ ఉందా అని చెక్ చేయడం బీపీ ఉందా చెక్ చేయడం అలాగే అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ పేషెంట్ అందరికీ కూడా మేము ఇక్కడ స్కానింగ్ చేయడం జరిగింది ఈ క్యాంప్ మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము అందరికీ కూడా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకు కిడ్నీ డిసీజెస్కి సంబంధించిన వాటికే మేము ఇక్కడ వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ వారికి విధంగా ఏమైనా బీమార్లు ఉంటే వాళ్ళందరికీ నిర్ధారణ చేసుకుంటూ మరి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది మరి ఇక్కడ ఒక నాకు ఒక ముగ్గురు నాలుగు పేషెంట్లు కూడా రాళ్ళు ఉన్నాయని తెలిసింది వాళ్ళ స్కానింగ్ ద్వారా కూడా తెలిసింది మరి వాళ్ళందరికీ కూడా మా ఏటీఎం హాస్పిటల్లో మా అన్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది మరి వాళ్ళందరికీ కూడా ఉచిత ఆపరేషన్ కూడా మా ఏటీఎం హాస్పిటల్లో నేను అందరికీ కూడా చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాము అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఫర్దర్గా కొన్ని టెస్ట్లు అవసరం పడతాయి పెద్ద పరీక్షలు అవసరం పడతాయి అన్నీ కూడా ఇక్కడ చేయలేము కాబట్టి కొందరికి మేము కూడా రాసి ఇచ్చాము వీళ్ళు ఎప్పటి ఒక నెల రోజుల లోపట్ల ఎప్పుడు వచ్చినా కూడా జగిత్యాల్లో మా కాయిదాలు ఇవన్నీ పట్టుకొని వస్తే అక్కడ కూడా వాళ్ళందరికీ కూడా రీట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చెప్పిచ్చేసి పంపిస్తామని చెప్పి ఆట ఇచ్చుకుంటూ మరి మేము ఎన్నో కార్యక్రమాలు ఇట్లాంటివి చేస్తూ ఉంటాము మా ఏటీఎం హాస్పిటల్ నుంచి వెళ్ళి కూడా ఎన్నో నడుస్తూ ఉంటాయి మండలానికి ఒకసారి ఇట్లా క్యాంప్స్ చేస్తూ ఉంటాము మరి ఈసారి ఇబ్రహీంపట్నం రావడం మొదటిసారి మరి ఇంతమంది వచ్చారు వారు సహకరించారు మా సోదరులు సహకరించారు వీళ్ళందరికీ కూడా పేరుపై కృతజ్ఞతలు థ్యాంక్ యూ